నమస్తే, నేను Sumalatha. Welcome to A P ten news.
నెల్లూరు జిల్లా కావలి డిఎస్పీ శ్రీధర్ బాధ్యతలు తీసుకున్న మొదటి రోజు నుంచే మత్తు పదార్థాలు ఇల్లీగల్ ఆక్టివిటీస్ పై ఆపరేషన్ చేపట్టారు. కావలి రూరల్ రెండో పట్న పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందిరా నగర్ తుఫాన్ నగర్ బాలకృష్ణ రెడ్డి నగర్ ప్రాంతాలలో డిఎస్పీ శ్రీధర్ వారి సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అనుమానాస్పద ఇళ్లల్లో తనిఖీ చేసి అనుమానం ఉన్న వ్యక్తులను విచారించి సరైన పత్రాలు లేని నలభై బైకులు మూడు ఆటోలను సీజ్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా డిఎస్పీ శ్రీధర్ మీడియాతో మాట్లాడుతూ గంజాయి సారాయి మత్తు పదార్థాలు మరియు కొత్త వ్యక్తులు ఎవరైనా సంచరిస్తున్నారేమో అని తనిఖీ చేయడం జరిగిందన్నారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేసినట్లు తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్లో ఎనభై ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నట్లు పేర్కొన్నారు.
ఇరవయో తేదీ ఉదయం ఐదు గంటల నుంచి కావలి పట్టణంలో ఇందిరానగర్ కాలనీ, తుఫాన్ నగరు, బాలకృష్ణారెడ్డి నగరు, ఈ two town and rural area సంబంధించిన పోలీస్ స్టేషన్ సంబంధించిన ఏరియాలో ఇక్కడ ఈరోజు ఉదయం ఐదు నుంచి ఏడు వరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంటు. ఇందులో మొత్తంగా ఎనభై ఎనిమిది మంది పోలీసులు పాల్గొన్నారు. సిఎల్ నలుగురు, ఎస్ఐలు తొమ్మిది మంది, ఏఎస్ఐలు ఎస్సీలు పది మంది, మిగతా అంతా మెన్ హోంగార్డ్స్. టోటల్గా ఎనభై ఎనిమిది మంది పాల్గొనడం జరిగింది. దీన్ని పదమూడు పార్టీలుగా ఏర్పాటు చేసుకుని మేము ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇంట్లో ఏమన్నా మత్తు పదార్థాలు కానీ, ఇల్లీగల్ ఐరాక్ కానీ, సారాయి కానీ, గంజాయి కానీ ఇంకేమన్నా దొరుకుతాయని కూడా సెర్చ్ చేశాము. కొత్త వ్యక్తులు ఎవరన్నా కూడా ఉండాలని చెప్పి కూడా సర్వ్ చేశాము. తర్వాత వెహికల్స్కి సంబంధించి ఆర్సీలు అన్నీ ఉన్నాయా లేదా, సర్టిఫికెట్స్ చూసాము. ఈ సందర్భంగా నలభై టూ వీలర్స్, నలభై బైకులు సీజ్ చేయడం జరిగింది. ఒక నాలుగు ఆటోలు రికార్డ్స్ లేకుండా మనకి పట్టుబడినాయి. వీటిని అంతా సీజ్ చేసి స్టేషన్లో పెడతాము. ఎవరన్నా వ్యాలిడ్ రికార్డ్స్ తెస్తే వాళ్ళకి చేస్తాం. మిగతా అంతా కూడా మేము కోర్టుకు పెట్టేస్తాం.
ఏమైనా మారణాయుధాలు కానీ అటువంటి ఏమైనా?
మారణాయుధాలు అట్లాంటివి ఏం జరగలేదు. కొత్త వ్యక్తులు కూడా మాకేం కనబడలేదు. ఇది కంటిన్యూగా ఇన్ఫర్మేషన్ పెడతాము. పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి ఇన్ఫర్మేషన్ మేరకు కరెక్ట్ అయిన సమాచారం వచ్చినప్పుడు మళ్ళీ కూడా సెర్చ్ చేసి ఇలాంటి మాదక ద్రవ్యాలు కానీ అలా ఉన్నా కూడా పట్టుకొని కేసులు కట్టడం జరుగుతుంది.
Ashok the men's salons me Ashok Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.